ఉస్మానియాలో ఎమర్జెన్సీ సేవలతో కొనసాగుతున్నాయి, కానీ అవుట్ పేషెంట్ సేవలు మాత్రం నిలిపివేశారు ఇవాళ. ఎందుకంటే దేశవ్యాప్తంగా నిరసన కార్యక్రమాలు చేపడుతున్నటువంటి నేపథ్యంలో ఉస్మానియాలో ఇప్పుడు మనం విజువల్లో చూస్తున్నాం, నల్ల బ్యాడ్జులు పెట్టుకుని వారు నిరసన కార్యక్రమాలు చేపట్టారు. ఎందుకంటే ఆసుపత్రుల్లో ఈ మధ్య కాలంలో జరుగుతున్నటువంటి అగాత్యాలపైన కానీ ఈ సెక్యూరిటీ ఎక్కువగా ల్యాప్సెస్ అనేది కనపడుతున్నాయి కాబట్టి కంపల్సరీ సెక్యూరిటీ అనేది ఉండాలనేది కూడా వీళ్ళు డిమాండ్ చేస్తున్నారు. తక్షణమే చర్యలు తీసుకోవాలి, ఏదైనా కంప్లైంట్ ఇస్తే దాన్ని తాత్సారం చేయకుండా వెంటనే ఆ కంప్లైంట్ తీసుకుని కఠిన చర్యలు తీసుకోవాలని కూడా వీరు డిమాండ్ చేస్తున్న నేపథ్యంలో ప్రస్తుతం డాక్టర్స్ బృందం కూడా కూడా మనకు కనపడుతున్నారు. ఒకసారి మాట్లాడదాం. ఏంటి సార్, దేశవ్యాప్తంగా ఇవాళ ఒక్కటై నిరసన వ్యక్తం చేస్తున్నారు, ఎట్లా చూస్తారు ఎంటైర్ ఇవాళ అందరూ ఒక్కటైనప్పుడు?
You all know that we uh, English On behalf of Telangana Government Doctors Association, we demand the West, West Bengal government, the perpetrators must be swiftly brought to the justice and held accountable for the for their actions. We also ensure that the culprits apprehended and justice to be done to the bereaved family immediately. సభ్య సమాజం తలదించుకునే జరిగిన ఈ దుర్ఘటనను సభ్య సమా డాక్టర్ల ఫ్రటర్నిటీ కాకుండా అది అది ఇంతకుముందు జరిగినట్టుగా దిశ, నిర్భయ సంఘటనలో ఎలా చూశారో ఈ అభయ సంఘటన కూడా అలాగే చూడాలని గవర్నమెంట్ డాక్టర్స్ అసోసియేషన్ తరపున, మరి మా స్టూడెంట్స్ ఫ్రాటర్నిటీ తరపున, మా మహిళా వైద్యుల తరపున సభ్య సమాజాన్ని మేము అభ్యర్థిస్తున్నాము. తెలంగాణ వెస్ట్ బెంగాల్ గవర్నమెంట్ దీనిపై ఇమ్మీడియట్గా స్పందించి, ఇప్పటివరకు స్పందించలేదు. మాకు తెలియవచ్చిందంటే గవర్నమెంటే సపోర్ట్ చేస్తుంది కల్ప్రిట్స్, కానీ they vandalized the hospital by seven thousand goons through two days back to to destroy the evidences whatever there in in the hospital. కాబట్టికే మేము మమతా బెనర్జీ గారు హెల్త్ మినిస్టరు, హోమ్ మినిస్టరు ఆమె రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు చేసే పరిస్థితి ఉందంటే దీని వెనుక హస్తం ఎవరు ఉందో ప్రజలకు అర్థమైపోతున్నది. కాబట్టికే భారతదేశం మొత్తం ఈరోజు ఐఎంఏ ఇచ్చిన పిలుపు మేరకు ఓపీ సేవలు మొత్తము బంద్, ఎలెక్టివ్స్ అన్ని బంద్ చేసినాము. ఓన్లీ ఎక్సెప్ట్ ఎమర్జెన్సీస్ రన్ అవుతున్నాయి. మేము ప్రజలను ప్రజలను ప్రజలకు సేవలకు ఆటంకం కలగకుండానే చూస్తున్నాము. కానీ మేము డాక్టర్లము, మా మేము కూడా మనుషులమే. కాబట్టి మీరు అర్థం చేసుకోవాలి. ఈ సంఘటనను మీరు ముక్త కంఠంతో ముక్త కంఠంతో ఎదిరించాలి, ఖండించాలి. అప్పటి వరకు మా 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 ధర్నాలు, మా ప్రొటెస్టులు నడుస్తూనే ఉంటాయి.
సార్, కేవలం ఒక కోల్కతాలోనే కాకుండా ఇతర ప్రాంతాల్లో కూడా ఇటు వైద్య సిబ్బంది పైన దాడుల్ని ఎట్లా చూస్తారు? ఇవాళ ఇవాళ నుంచి కూడా ఒక యూనిట్ అనేది కనపడుతుందా వైద్య రంగంలో?
ఇది మొత్తం దేశం మొత్తంలో చూసుకుంటే వైద్య రంగంలో వైద్యులపైన దాడులు, ఏ చిన్న తప్పు తప్పు అది కావాలని చేయరు డాక్టర్లు. ఎవరైనా పేషెంట్ చనిపోతే డాక్టర్ల నిర్లక్ష్యం వల్ల చనిపోయినని అటాక్ చేయడం, కొట్టడం, దాడి చేయడం అనేది జరుగుతూ ఉన్నది. దీని మీద ఎన్నోసార్లు ప్రభుత్వానికి చట్టాలు తేవాలి, దీన్ని పనిష్మెంట్ చేయాలి, వీళ్ళను ఆ విధమైన దాడులు చేసే వాళ్ళని కఠినంగా శిక్షించాలని చెప్పేసి చట్టాలు తెస్తున్నారు. కానీ అవన్నీ ఏదో నామమాత్ర చట్టాలే, దానివల్ల ఏ విధమైన ఉపయోగం లేదు. ఇప్పుడు నేను ఈ బెంగాల్లో జరిగిన ఒక ఒక పీజీ స్టూడెంట్ని దారుణంగా గ్యాంగ్ రేప్ చేయడమే కాకుండా చంపేసి దాన్ని ఆమె సూసైడ్ చేసింది అని చెప్పేసి ప్రభుత్వమే డిక్లేర్ చేయడం అంత ఒక సిగ్గు చర్య, సిగ్గు మాలిన చర్య అది. ప్రభుత్వం ముఖ్యమంత్రి ఒక ఒక లేడీ అయి ఉండి ఆమె ప్రొటెక్ట్ చేసే బదులు ఆమె తప్పుని ఆ చనిపోయిన ఆ రేప్ చేసి చంపేసిన వాళ్ళకి సపోర్ట్గా ఆమె మా ఆమె ఆత్మహత్య చేసుకుందని చెప్పి క్రియేట్ చేయడం ఒక సిగ్గుమాలిన చర్య. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. దేశం మొత్తం యావత్ ప్రజానీకం కూడా దీన్ని ఖండిస్తున్నారు. డాక్టర్ల తరపునే కాదు, యావత్ ప్రజానీకం, మామూలు మామూలు జనాలకు కూడా అర్థమవుతుంది ఏం జరుగుతుంది అనేది. రక్షణ లేదు డాక్టర్లకి. రాత్రింబవళ్ళు వాళ్ళు డ్యూటీలు ఇరవై నాలుగు గంటలు డ్యూటీల్లో ఉంటారు. ప్రజల ప్రాణాలు కాపాడడం కోసం అహర్నిశలు పనిచేసే వాళ్ళ మీద దాడి చేసి ఇట్లాంటి మానభంగాలు చేసి రేప్ చేసి మర్డర్ చేయడం అనేది ఇక ఫ్యూచర్లో ఏ విధమైన డాక్టర్ ప్రవి వృత్తిలోకి రావడానికే భయపడే రోజులు కనిపిస్తున్నాయి. దీన్ని కఠినంగా మేము తీవ్రంగా ఖండిస్తూ ప్రభుత్వం వెంటనే దీని మీద రాజకీయం చేస్తున్నారు. వెస్ట్ బెంగాల్ ముఖ్యమంత్రి దీన్ని రాజకీయం కోసం రాజకీయ కోణంలో ఉపయోగించుకోవాలని ఆలోచిస్తున్నారు. అది చాలా హేయమైన చర్య. అటు ప్ర కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఏ విధమైన స్పందన లేదు వాళ్ళలో. ఎవరో ఒకళ్ళు సిబిఐ ఎంక్వైరీ చేసినారు, సిబిఐ ఎంక్వైరీ ఎందుకు చేసినారు? అది కాలయాపన చేయడానికి తప్ప దానిలో ఉపయోగం లేదు. ఇమీడియట్గా ఫాస్ట్ ట్రాక్ జడ్జిని, ఒక రిటైర్డ్ జడ్జితోనే ఫాస్ట్ ట్రాక్ కోర్టు అపాయింట్ చేసి విత్ ఇన్ వన్ వీక్లో కల్పిండి పట్టి పనిష్మెంట్ చేయాలని చెప్పేసి మేము దీన్ని స్ట్రాంగ్గా డిమాండ్ చేస్తూ మేము ఐఎంఏ ఇచ్చిన పిలుపు మేరకు ఈరోజు one hour protest back back చేస్తూ ప్రొటెస్ట్ చేస్తూ నిరసన తెలుపుతున్నాం.
సో మహిళా డాక్టర్స్ కూడా ఉన్నారు. మేడం, ఎట్లా చూస్తారు ఇంత పెద్ద సంఘటనని? ఎందుకంటే దేశవ్యాప్తంగా కూడా ఒక సంచలనం సృష్టించింది కదా. సో మీరు అంటే ఎట్లాంటి ప్రొటెక్షన్ మీరు కోరుకుంటున్నారు ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్స్లో?
ఏదైతే పీజీ డాక్టర్కి జరిగిందో అది చాలా అన్యాయం ఆ, అయిందండి. సో ఇట్లాంటివి ఎప్పుడూ కాకూడదని, not only for doctors, for any women ఇట్లాంటివి ఎప్పుడూ అవ్వకూడదని నేను కోరుకుంటున్నాను. ఇక్కడికి వస్తే ప్రతి గవర్నమెంట్ హాస్పిటల్లో ప్రతి దగ్గర ఒక సీసీటీవీ కెమెరాస్ కానీ లేకపోతే ఒక సెక్యూరిటీ గార్డ్ కానీ ఉండాలని నేను అనుకుంటున్నాను.
ఓకే, సో చాలామంది నర్సింగ్ డిపార్ట్మెంట్ కానీ అన్ని డిపార్ట్మెంట్ కూడా పనిచేస్తున్నారు. నిన్న చూస్తాం, నిన్న కూడా ఈ రకమైనటువంటి దాడులు కూడా చూసాము. ఎట్లా ఇంకా ఎలాంటి సెక్యూరిటీ మీరు కోరుకుంటున్నారు?
సెక్యూరిటీ అనేది ఇక్కడ ఒక డాక్టర్ మీద ఒక రేప్ అండ్ మర్డర్ అనే విషయం ఒక్కటే కాకుండా ఒక తోటి మహిళ మీద జరిగిందనే దాన్ని ఈ సభ్య సమాజం గుర్తించాలి. బేసికల్లీ గత తొమ్మిదో తేదీ అర్ధరాత్రి జరిగినటువంటి సంఘటన మెడికల్ కాలేజీలో సెమినార్ హాల్లో జరిగింది. ఈ మెడికల్ కాలేజ్ సెమినార్ హాల్లో నిన్న జరిగినటువంటి ఈ సంఘటన ఒక మెడికల్ కాలేజ్కే పరిమితం కాదు. అది ఒక రేపు ఒక ఇంజనీరింగ్ కాలేజీలో చదవచ్చు జరగవచ్చు, లేకపోతే ఆర్ట్స్ కాలేజీలో జరగవచ్చు, ఇంకా ఏ కాలేజీలోనైనా జరగవచ్చు. అంటే ఇక్కడ జరిగింది ఏంటంటే ఒక డాక్టర్ మీద రేప్ అండ్ మర్డర్ అనే దానికన్నా కూడా మెయిన్గా సభ్య సమాజం మన డాక్టర్స్ సొసైటీలోకి తీసుకుపోవాల్సిన మెసేజ్ ఏంటంటే ఒక మహిళ మీద జరిగినటువంటి అఘాయిత్యం ఇది, ఒక gang rape and murder. This should be thoroughly investigated. But the unfortunate thing is the government itself is trying to cover the culprits here. Maybe hi-fi people ఉండడం కావచ్చు, ఇంకేమైనా కారణాలు కావచ్చు. బట్ యూనియన్ గవర్నమెంట్ కానీ సంబంధిత రాష్ట్ర గవర్నమెంట్ కానీ దీని మీద ఇమ్మీడియట్ యాక్షన్ తీసుకొని కల్ప్రిట్స్ను బుక్ చేసి వాళ్ళని ఇమ్మీడియట్ అరెస్ట్ చేసి విక్టిమ్స్కి న్యాయం చేయాలని మేము కోరుతున్నాం.
సార్, ఇప్పుడు మీరు చేస్తున్న నిరసన కార్యక్రమాలు రెండు రోజుల నుంచి కూడా చూస్తున్నాం. ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం కూడా మీకు సెక్యూరిటీని పెంచమనేసి కూడా ఆర్డర్ చేస్తుంది, హెల్త్ మినిస్టర్ కూడా. దీన్ని ఎట్లా చూస్తారు
ఇప్పుడు సెక్యూరిటీ అంటే ఇంతకుముందు పోలీస్ అవుట్ పోస్టు కొంతమంది పోలీస్ సిబ్బందిని నియమించింది. ఇంతకుముందు జరిగిన దాడులు కానీ వాడిని దృష్టిలో పెట్టుకొని గత ప్రభుత్వాలు కొంతమంది పోలీస్ సిబ్బంది ఒక అవుట్ పోస్ట్ పెట్టించారు. కానీ ఇప్పుడు ఆ అవుట్ పోస్ట్ కూడా తీసేసినారు ఉస్మానియాలో. మేము నిన్న నిన్నలే మేము ఎంక్వైరీ చేస్తే పోలీస్ సిబ్బంది కానీ అవుట్ పోస్ట్ కానీ ఏమీ లేవు. దీనివల్ల దాడులు జరిగే అవకాశాలు ఉన్నాయి కాబట్టి మేము వెంటనే ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ప్ర తగు రక్షణ కోసం పోలీసు అవుట్ పోస్ట్ పర్మనెంట్గా, ఒక పోలీసు అవుట్ పోస్ట్ అంటే ఏదో ఒకళ్ళిద్దరు కానిస్టేబుల్ని పెట్టేసి ఏదో తూతూ మంత్రంగా అన్నదాన్ని కాదు, ఖచ్చితంగా ఒక కఠినమైన ఒక పోలీస్ సిబ్బంది విత్ పవర్ఫుల్ సిబ్బందిని పెట్టి ఇవి ఇలాంటి దాడులు జరగకుండా డాక్టర్లకు అండగా, డాక్టర్లకు సపోర్ట్గా ఉండడానికి ఎల్లవేళలా ఉండాలని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
సార్? ఎట్లా ఇప్పుడు సేవలంతా కూడా ఓన్లీ అవుట్ పేషెంట్ అయినా ఇంకా మిగతా ఏమన్నా నడుస్తున్నాయా? ఇంకా
ఎమర్జెన్సీ సర్వీసెస్ అన్నీ నడుస్తున్నాయి. ఇప్పుడు వన్ అవర్ ప్రొటెస్ట్ మేము చేస్తున్నాం. ఈ వన్ అవర్ ప్రొటెస్ట్లో ఓపీ ఎలక్టివ్ సర్వీసెస్ని వన్ అవర్ పోస్ట్ బంద్ చేస్తున్నాం మేము. ఆ తర్వాత యథావిధి నడుస్తుంది.
సో వన్ అవర్ పాటు ఈ ప్రొటెస్ట్ నడుస్తుంది, తర్వాత యథాలాపంగా ఉండబోతుంది. ఎందుకంటే సెక్యూరిటీ పెంచమనేసి కూడా పదే పదే మేము రిక్వెస్ట్ కూడా చేస్తున్నాం. కొన్ని ప్రభుత్వాలు పట్టించుకుంటలేదు, కొన్ని ప్రభుత్వాలు పట్టించుకుంటున్నాయి. దాంతోపాటు ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం కూడా అన్ని సూపరింటెండెంట్ కూడా ఒక ఆదేశాలు కూడా ఇచ్చింది. ఎందుకంటే ఎప్పటికప్పుడు నైట్ డ్యూటీలో పనిచేసేటువంటి ఎవరైతే వైద్య సిబ్బంది ఉన్నారో వాళ్ళకందరికీ ప్రొటెక్షన్ చేయాల్సిన బాధ్యత మీదే ఉంది. కాబట్టి చిన్న ఇన్సిడెంట్ జరిగినా కూడా వెంటనే కంప్లైంట్ ఇవ్వండి, చాలా అలర్ట్గా ఉండాలనేసి కూడా ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం కూడా హెచ్చరించినటువంటి నేపథ్యంలో అయితే దేశవ్యాప్తంగా కోల్కతా సంఘటనని అందరూ కూడా ముక్త కంఠంతో నిరసన వ్యక్తం చేస్తున్నారు, దీన్ని ఖండిస్తున్నారు. మొత్తం ఆల్ డిపార్ట్మెంట్స్, ఏంటంటే ఇండియన్ మెడికల్ అసోసియేషన్ ఏదైతే పిలుపునిచ్చిందో దాని తగ్గట్టుగా హైదరాబాద్ డాక్టర్స్ అసోసియేషన్స్ కానీ అలాగే నర్సింగ్ అసోసియేషన్స్ కానీ వీళ్ళందరూ కూడా ఇవాళ నిరసన కార్యక్రమాలు చేస్తున్నటువంటి నేపథ్యం అయితే కనపడితే ప్రస్తుతం అయితే దాదాపు గంట నుంచి కూడా ఈ యొక్క అవుట్ పేషెంట్ సంబంధించినటువంటి సేవలు అయితే నిలిచిపే నిలిపివేశారు. ఎమర్జెన్సీ అవన్నీ కూడా నడుస్తున్నాయి కాబట్టి మిగతా అవంతా కూడా మరి కాసేపట్లో ప్రారంభం కాబోతున్నాయి ఉస్మానియాలో అయితే.
Thank you Rana.